ఇక్కడికి వచ్చినటువంటి వివిధ విద్యార్థి సంఘాల వాళ్ళకు, మరి కృష్ణకు, కాజకు, ఎన్ఎస్సి వీరేశు, మరి వీరేశు యాదవ్కు, మరి తర్వాత మహేంద్రకు, ఇంకా కొంతమంది పేర్లు తెలవు, అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు శ్రీబాగ్ ఒప్పందము అమలు జరిగింది. శ్రీబాగ్ ఒప్పందం అంటే ఏమిటిది? మన మద్రాసు ప్రాంతంలో, తమిళనాడు ప్రాంతంలో ఉన్నప్పుడు తెలుగు వారికి విద్యలోన, మరి విద్యా అవకాశాల్లోన, ఉద్యోగాల్లోన మన తమిళులు తెలుగు వారిని హీనంగా చూస్తారని చెప్పి పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో ఆంధ్ర మహాసభ ఏర్పడింది. పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లో మొదటి ఆంధ్ర మహాసభ ఏర్పడింది. ఆ రకంగా ఏర్పడిన తర్వాత రాయలసీమ వాళ్ళు మేము మద్రాసు నుంచి విడిచి విడిపోము, మాకు మెడ్రాసు దగ్గర ఉంది, మాకు అన్ని రకాలుగా విద్యా సౌకర్యాలు కానీ యూనివర్సిటీలు కానీ అన్ని రకాల పాలనకు మాకు మెడ్రాసు దగ్గర ఉంది అని రాయలసీమ పెద్దలు ఒక కడప కోటిరెడ్డి, మరి సాధనా పత్రిక, మరి ఆయన సాధనా పత్రిక అధ్యక్షుడు, తర్వాత హాలహర్వి హనుమంతరెడ్డి, గుత్తి కేశవ పిల్లే, చాలామంది మన రాయలసీమ పెద్దలు అందరూ కూడా మేము రాయలసీమలో ఉంటాము, మేము ఆంధ్రతో కలిసి ఉండము అని చెప్పడంతో వాళ్ళు రాయలసీమ వాళ్ళు సపోర్ట్ చేయకపోతే మనకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడదు, మద్రాసు నుంచి విడిపోము అని చెప్పి కోస్తా పెద్ద మంత్రులు మొత్తము వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళు ఏమని చెప్తారు ఒప్పందం అంటే, మీ రాయలసీమకు మీరు ఏమడిగినా ఇస్తాం, మీకు మొట్టమొదటి రాయలసీమ అడిగినా ఇస్తాం, రాయలసీమ ఆ రాజధాని ఇస్తాం, నిధుల కేటాయింపులో కృష్ణా తుంగభద్ర నిధుల్లో కేటాయింపు మొదటి ప్రాధాన్యత రాయలసీమకే కేటాయిస్తాం, నిధులు నిధులు కేటాయింపు రాయలసీమకే ఇస్తాము. మీరు రాయలసీమ వాళ్ళు రాజధాని కోరుకున్నా, మరి హైకోర్టు కోరుకున్నా, మీరు ఏది కోరుకుంటారు మొదటగా మీకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ పదహారులో ఇది మెడ్రాస్లోని కాశీనాథుని నాగేశ్వరరావు ఇల్లు శ్రీబాగు అంటే శ్రీబాగు భవనం అది. ఆ శ్రీబాగు భవనంలో మన రాయలసీమ పెద్దలు, కోస్తా పెద్దలు కొండ వెంకటప్ప, మరి బెజవాడ గోపాలరెడ్డి, ఆ పెద్దలు అందరూ కలిసి కూర్చొని ఒక ఒప్పందం చేసుకున్నారు. ఒక ఒప్పందం రాసుకున్నారు, అగ్రిమెంట్ రాసుకున్నారు. రాయలసీమకు నిధులు కేటాయిస్తాము, రాయలసీమకు నీళ్లలో ప్రథమ ప్రాధాన్యత ఇస్తాము, రాయలసీమకు శాసనసభలో సమాన వాటా ఇస్తాము, రాయలసీమకు రాజధాని ఇస్తాము అని ఒప్పందం చేసుకుని డెబ్బై ఎనభై ఏళ్ల కిందట మన రాయలసీమ పెద్దలు కోస్తా వాళ్ళ యొక్క మోసాన్ని గ్రహించి వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. శ్రీబాగ్ ఒప్పందం అంటే అదే నవంబర్ పదహారు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో. ఇప్పటికి ఎనభై ఏళ్ల కిందటే మన పెద్దలు కోస్తా వాళ్ళ మోసాన్ని గ్రహించి చేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మద్రాస్ గవర్నమెంట్లోనే మనకు ఆ రాయలసీమకు ఒక విశ్వవిద్యాలయం కేటాయిస్తే వాళ్ళు ఆంధ్ర విశ్వవిద్యాలయం విశాఖపట్నంలో పెట్టుకున్నారు వాళ్ళు. అది గ్రహించినారు. మనకు అప్పటికే పద్దెనిమిది వందల డెబ్బై నుంచే వాళ్ళకు డిగ్రీ కళాశాలలు ఉన్నాయి, వాళ్ళకు మనకు ఒక్క కళాశాల కూడా లేదు.
అందుకు మనకు వచ్చేటువంటి రాయలసీమ విశ్వవిద్యాలయం కూడా వాళ్ళు తీసుకుపోతారని చెప్పి అప్పట్లోనే ఆ కోస్తా వాళ్ళ మీద వ్యతిరేకతనే మనకు రాయలసీమకు హక్కుల పత్రం ఇది. శ్రీబాగ్ ఒప్పందం అంటే రాయలసీమ హక్కుల పత్రము. మనకు కావలసినవి డెబ్బై ఏళ్ల కింద మన పెద్దలు రాసిచ్చిపోయినారు మనకు. దీనిని సాధించుకోవాల్సిన బాధ్యత మనది. ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పాలకులు వచ్చినా కానీ ఈ ఒప్పందాన్ని తుంగలో దొక్కుతున్నారు. రాయలసీమ హక్కుల పత్రాన్ని తుంగలో దొక్కుతున్నారు. మనం విశాలాంధ్ర పేరు మీద అప్పుడు విభజన అయిన తర్వాత రా పంతొమ్మిది వందల యాభై మూడు విభజన అయిన తర్వాత కర్నూలు రాజధానికి ఇచ్చారు, గుంటూరు హైకోర్టు ఇచ్చారు. మనము భాషా ప్రాతిపదికగా రాష్ట్రాలు ఏర్పడాలని చెప్పి పంతొమ్మిది వందల యాభై ఆరులో విశాలాంధ్ర చెప్పి హైదరాబాద్ కలుపుకొని హైదరాబాద్ రాజధాని పోయింది. అప్పుడు మోసపోయినాం, కర్నూలు రాజధానిగా మోసపోయినాం. తర్వాత మరి ఇప్పుడు మరి విభజన అయింది. పంతొమ్మిది వందల యాభై మూడులో ఉన్నటువంటి ప్రకారమే మనకు ఇప్పుడు విభజన అయిపోయింది. రాజధాని కర్నూలు రావాలా, హైకోర్టు ఇవ్వలేదు, రాజధాని ఇవ్వలేదు. విభజన చట్టంలో పార్లమెంటు సాక్షిగా అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి. అత్యంత శ్రీకృష్ణ కమిటీ కూడా రాయలసీమనే భారతదేశం, ఈ తెలంగాణలో ఆంధ్రలో అత్యధికంగా వెనకబడిన ప్రాంతం రాయలసీమ, తీవ్రంగా అన్యాయపోతుంది. కాబట్టి వీళ్ళకు విభజన చట్ట హామీలు కొన్ని నెరవేర్చింది. బుందేలు ఖండ తరహా ప్యాకేజీ వల్ల రాయలసీమకు అత్యంత తక్కువ వర్ష ప్రాంత ప్రాంతము, ఇక్కడ ఎటువంటి విద్యాలయాలు లేవు, జాతీయ విద్యాలయాలు లేవు. ఇటువంటి వెనకబడిన ప్రాంతానికి ఇక్కడ నిరుద్యోగులు ఎంటెక్లు బీటెక్లు చదువుకునే పిల్లలంతా మెడ్రాస్కి పోవాలా, బెంగళూరు పోవాలా, హైదరాబాద్ పోవాలా. ఈ ప్రాంతంలో ఉపాధి లేదు మనకు, మన పిల్లలు చదువుకున్న పిల్లలు కూడా. అందుకోసమే ఈ యొక్క విభజన చట్టంలో స్పష్టంగా ఉంది బుందేలు ఖండ తరహా ప్యాకేజీ వల్ల. మరి బీజేపీ గవర్నమెంట్ బుందేలు తరహా ప్యాకేజీ ఉత్తరప్రదేశ్లో ఉన్నది, మనలాగా మెట్ట ప్రాంతం మనకి ముప్పై యాభై వేల కోట్ల రూపాయలు కేటాయించారు. దానికి యాభై వేల కోట్ల రూపాయలు కేటాయించారు. వాళ్ళ ప్రభుత్వం లేదు కాబట్టి మనము పది సంవత్సరాలు విభజన జరగదు. కానీ పార్లమెంట్ సాక్షిగా చేసినటువంటి విభజన హామీలు అమలు చేయమని చెప్తే కూడా మనకు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వడం లేదు, బుందేలు తరహా ప్యాకేజ్ ఇవ్వడం లేదు మనకు.
అయిపోయింది కృష్ణ కాజాల వినతి పత్రం అయిపోయింది
ఇది దుర్మార్గాన్ని రాయలసీమ విద్యార్థులు మేధావులు తెలుసుకొని అడగాల.
అయిపోయిందన్న.
ఇంకా మన పశ్చిమ ప్రాంతం కర్నూలు పశ్చిమ ప్రాంతంకి ఆర్డిఎస్ కుడి కాలువ రెండు వేల పదిలోనే బ్రిజేష్ కుమార్ ట్రిపుల్ కేటాయించింది. నాలుగు టీఎంసీలు నీళ్ళు నికర జలాలు కేటాయించింది. ప్రతి ఏటా కూడా నూట యాభై టీఎంసీలు, రెండు వందల టీఎంసీలు తుంగభద్ర నది పరివాహక ప్రాంతంలో మొత్తం వరద ప్రవాహం పోతుంది. ఆ వరదంతా కూడా ఆ కృష్ణాలో కలిసి నాగార్జున కలిసి కిందికి సముద్ర పాలవుతున్నవి. మనకు ఆర్డిఎస్ కొడుకు తవ్వుకోలేయా ఈ యొక్క మెట్ట ప్రాంతానికి ఒక లక్ష ఎకరాలకు సాగుబడి వస్తవి, ఒక లక్ష గ్రామాలకు తాగునీళ్ళు వస్తామని చెప్పి బ్రిజేష్ కుమార్ కమిటీ రెండు వేల పదమూడులో చెప్పింది. ఇప్పటి వరకు కూడా యొక్క ఆర్డిఎస్ కుడి కాలువకు నిధులు కేటాయించలేదు. సర్వే అయిపోయినవి, డిపిఆర్ అయిపోయింది, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అయిపోయింది. ఒక పద్దెనిమిది వందల కోట్లు కేటాయిస్తే మనకు ఆర్డిఎస్ కుడి కాలువ వస్తే ఈ యొక్క ఎల్ఎల్సీ కింద ఆయకట్టు శివారు ప్రాంతాలను కూడా సస్యశ్యామలం అయితే మొత్తం. వేదవతికి పది ఎనిమిది టీఎంసీలు నిలుపుకోవాలి చేసుకుని వేదవతి కూడా మనకు ఒక పద్దెనిమిది వందల కోట్లు ఇస్తే పూర్తి అయిపోతుంది. కాబట్టి పశ్చిమ ప్రాంతానికి వేదవతి, ఈ రెండు పూర్తి చేస్తే మన పశ్చిమ ప్రాంతం, కర్నూలు పశ్చిమ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది. తాగునీళ్ళు, సాగునీళ్ళు, ఇక్కడ చెరువులు కా మొత్తము అనుసంధానం అయిపోతే ఈ ప్రాంతం వలసలకి నివారించవచ్చు. ఇది బడ్జెట్లో మన బడ్జెట్ కేటాయింపులో కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతానికి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఇది విద్యార్థులు, మేధావులు, విద్యావంతులు, విద్యార్థులు బలంగా ప్రశ్నించాలి. ఇది మన ప్రాంతం కోసం మనం ప్రశ్నించకపోతే ఇంకెవరు అడుగుతారు? దయచేసి విద్యార్థులు మౌనంగా ఉండొద్దని, నోరు విప్పండి అని కోరుకుంటూ విద్యార్థి సంఘాలకు అందరూ కూడా మరొకసారి చేతులెత్తి మొక్కుతూ ఈ యొక్క అవకాశం
సార్, మీ డిమాండ్స్ ఒకటి చెప్పండి.
జై రాయలసీమ,
ఒక మీ డిమాండ్.
నిధులు కేటాయించాలి, గుండ్యాలకు నిధులు కేటాయించాలి. కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతానికి బడ్జెట్లో నిధులు ఒక రూపాయి కూడా కేటాయించలేదు. ఖచ్చితంగా నిధులు కేటాయింపు చేయాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆదోని పశ్చిమ ప్రాంతంలో నూట ఎనభై చెరువులకు వాగులు, వంకలు అనుసంధానంతో చెరువులు పూర్తి చేస్తే తప్ప ఇక్కడ భూగర్భ జలాలు నిండి ఈ ప్రాంతాలు వలస నివారణకు అదొకటే మార్గము. అందుకు నిధులు కేటాయించాలి. తక్షణమే ఈ ప్రాజెక్టులన్నీ కూడా నిధులు కేటాయింపు చేయాలి. ఈ పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేయాలి ప్రభుత్వాలని కోరుకుంటూ జై రాయలసీమ, రాయలసీమ
జై రాయలసీమ, జై
జై రాయలసీమ.
విద్యార్థుల వేదిక నాగల్
రాయలసీమ.
కేటాయి కేటాయించాలి ఆర్డీఎస్ నిధులు వెంటనే.
కేటాయించాలి,
కేటాయించాలి ఆర్డీఎస్ నిధులు వెంటనే.
కేటాయించాలి.
కేటాయించాలి కేటాయించాలి వేదవతికి నిధు నిధులు వెంటనే.